హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
హాయ్.
మేమైతే పెయింట్ వేస్తున్నాం మెట్లకి. మేము ఎట్లా వేస్తున్నామో చూసిరా, నేను కృష్ణన్న తమ్ముడు. అక్కకైతే ఇంట్లో గిరాకీ వచ్చింది, పండగ గిరాకీ. ఊళ్ళోనే అక్క మిస్ అయింది.
నేనైతే ఒకటే చేతితో పెయింట్ వేస్తున్నా.
అబ్బా
ఇది రాష్ట్రాలకైతే రెండు చేతులతో అయితే చేస్తుంది. ఓ చేతితో అయితే పట్టుకుంటే ఒక చేతితో వేస్తుంది.
ఎట్లుందో చూసిరా, ఎంత బాగుందో కనిపిస్తుందా?
ఇట్రా ఒక రక
అయ్యో
అమ్మ నీ వద్దు నాకు.
అది ముట్టుకుంటే అంటుకుంటుందని నేను ముట్టుకుంటలే. వస్తున్నది అన్న, వేస్తుంటే మంచిగా అనిపిస్తుందా?
అవు.
చిన్నప్పుడు ఆడుకున్నట్టుంది ఇది. నిమ్మలంగా కూర్చొని అయితే రుద్దుతు.